నిర్మాణాల్లో మరో ముందడుగు పడింది. అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయం, హెచ్ఓడి ఆఫీసుల భవనాల కాంప్లెక్స్, ఐకానిక్ టవర్ల ఆర్కిటెక్ట్ కోసం టెండర్లు పిలిచింది సిఆర్డీఏ. ఈ భవనాలు రాజధానికే తలమానికంగా నిర్మించాలని అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ నిర్మాణాలు పూర్తి చేయాలని కంకణం కట్టుకుంది. ఆ మేరకు ఆయా భవనాలకు ఆర్కిటెక్చరల్ డిజైన్లు, సేవలు అందజేసేందుకు టెండర్లను పిలిచింది. బిడ్లు దాఖలు చేసేందుకు వచ్చే నెల 4వ తేదీ మధ్యాహ్నం 2 గంటల వరకు గడువు ఇచ్చింది. అదే రోజు సాయంత్రం 4 గంటలకు టెక్నికల్ బిడ్లు ఓపెన్ చేస్తామని తెలిపింది. ఇక అమరావతి రాజధానిలోని కోర్ క్యాపిటల్లో వీటిని ఐకానిక్ భవనాలుగా నిర్మించనున్నారు. అప్పట్లో లండన్కు చెందిన ప్రఖ్యాత నార్మన్ ఫోస్టర్ అండ్ పార్ట్నర్స్ సంస్థను సిఆర్డీఏ ప్రధాన ఆర్కిటెక్ట్గా ఎంపిక చేసింది. ఆ సంస్థ టౌన్ ప్లానింగ్తో పాటు బిల్డింగ్ డిజైన్లను అందజేసింది. హైకోర్టు, సచివాలయ టవర్లకు పునాదులు పూర్తయ్యాయి. అయితే నార్మన్ ఫోస్టర్ సంస్థ మెయిన్ డిజైన్లను మాత్రమే ఇచ్చింది. వాటిలో ఇప్పుడు ఎలాంటి మార్పులు చేయబోవడం లేదు. అవి కాక ఇతర ఆర్కిటెక్చర్, ఇంజనీరింగ్, ల్యాండ్స్కేప్, ఇంటీరియర్స్కు సంబంధించిన డీటెయిల్స్ని రూపొందించేందుకు ఆర్కిటెక్ట్ ఎంపికకు సిఆర్డీఏ ఇప్పుడు టెండర్లు పిలిచింది. మరోవైపు 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం రాజధాని నిర్మాణం నిలిపివేసింది. నార్మన్ ఫోస్టర్ అండ్ పార్ట్నర్స్ సంస్థతో ఒప్పందం రద్దు చేసుకుని దాన్ని వెళ్లగొట్టింది. పైగా కోర్టుకు వెళ్లాకే ఆ సంస్థలకు బకాయిలు చెల్లించింది. ఈ పరిణామాల వల్లే ఇప్పుడు మళ్లీ టెండర్లు పిలవాల్సి వచ్చింది. గత 5 సంవత్సరాలుగా రాజధానికి, రాష్ట్రానికి రాజధాని అనేదే లేకుండా పోయింది. ఇప్పుడు రాజకీయ స్వార్థానికి మొగ్గ దశలో ఉన్న అమరావతి సమిధగా మారింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ అమరావతిని చిదిమేసింది. రాజధాని నిర్మాణాలను పాడుబెట్టింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో విభాగాధిపతులు, సచివాలయం, శాశ్వత హైకోర్టు భవనాల పునాదులు గత 5 ఏళ్లుగా నీటిలో నానుతున్నాయి. ఈ నిర్మాణాల పటిష్టతను సాంకేతిక నిపుణులతో ఇటీవలే చంద్రబాబు సర్కార్ అంచనా వేయించారు. సవరించిన అంచనాలతో తిరిగి పనులు ప్రారంభించాలని మళ్లీ టెండర్లను పిలిచింది కూటమి ప్రభుత్వం.